ఇండిపెండెంట్ క్యాండిడేట్గా విజయ్ కుమార్ రెడ్డి గారు అయితే నామినేషన్ వేయడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థిగా బరిలో కూడా ఉన్నారు. మిగతా ఇద్దరు కాదని ఒక ఓటర్ విజయ్ కుమార్ రెడ్డికి ఓటు వేయాలంటే ఏం చూసి వేయాలి, ఎందుకోసం?
25 సంవత్సరాల కింద ఈ గ్రామంలో ఉప సర్పంచ్గా చేయడం, ఆయన కాలంలో ఆయన వ్యవహరించిన తీరు, చాలా మంచి వాతావరణం ఏర్పడుతుందని వాళ్ళందరూ కూడా ఆశించి నన్ను ప్రోత్సహించడం వల్ల నేను ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా రంగంలోకి దిగాల్సిన అవసరం. ఈ గ్రామ అవసరాలను తీర్చే శక్తి ఉందని వాళ్ళందరూ నమ్ముతున్నారు కాబట్టి కోతుల సమస్య వల్ల ఇబ్బంది పడని గ్రామస్తుడు అంటూ లేడు అనేది నా భావన. నా లక్ష్యం ఒకటే, గ్రామంలో చాలా సహోద్భావమైన సోదరభావంతో ప్రతి ఒక్కరూ మెలగడానికి కావాల్సిన వాతావరణాన్ని సృష్టించడమే నేను నా ముందున్న ప్రణాళిక.
నమస్తే. ప్రస్తుతం మనం పరిగి నియోజకవర్గం స్థానికంగా దోమ మండల కేంద్రంలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి దోమ మండల కేంద్రంలో డిసెంబర్ 17వ తారీఖు రోజు మూడో విడతలో ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. దానికి సంబంధించి ఇండిపెండెంట్ క్యాండిడేట్గా విజయ్ కుమార్ రెడ్డి గారు అయితే నామినేషన్ వేయడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థిగా బరిలో కూడా ఉన్నారు. సో వారి మాటల్లోనే అసలు సర్పంచ్ ఎందుకు కావాలనుకుంటున్నారు, సో రేపు గెలిచిన తర్వాత గ్రామం కోసం ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, ప్రస్తుతం గ్రామంలో ఎటువంటి సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి, వీటన్నిటిపైన వారితో చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం. Nippukanika TV ద్వారా దోమ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
సో ఇంత పెద్ద బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు స్పెషల్ thank you అన్న.
ఓకే.
సో మొదటగా తీసుకుంటే మీరు ఇప్పుడు సర్పంచ్ బరిలో ఉండడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఆల్రెడీ మండల్ ప్రెసిడెంట్ పదవిలో ఉన్నారు, సరే నామినేటెడ్ పోస్ట్ అయినా సర్పంచ్ కావాలని అసలు దోమకు ఎందుకు అనుకుంటా ఉన్నారు అని?
నేను సర్పంచ్ పదవికి పోటీలో ఉండడానికి ప్రధాన కారణం గ్రామానికి సంబంధించిన యువకులు, దాదాపుగా అన్ని రాజకీయ పక్షాల్లో ముఖ్య పాత్ర పోషిస్తున్న కొంత గ్రామంలో మంచి వాతావరణం ఉండాలనే ఒక పెద్ద ఉద్దేశం ఉన్న అందరూ కూడా నాతో మీరైతే బాగుంటుంది, ఊర్లో వాతావరణం మంచిగా ఉంటుంది, మీకు అవగాహన ఉన్నది, కొంత నేను చదువుకున్న వ్యక్తిని కాబట్టి అదేవిధంగా నా నడవడిక, మా కుటుంబ చరిత్ర, గతంలో మా నాన్న ఈ గ్రామంలో ఉప సర్పంచ్గా చేయడం, ఆయన చేసినప్పుడు మా నాన్న రెడ్డుల నర్సిరెడ్డి అని ఒక 25 సంవత్సరాల కింద ఈ గ్రామంలో ఉప సర్పంచ్గా చేయడం, ఆయన కాలంలో ఆయన వ్యవహరించిన తీరు, జనాలతో పాటు జనాల సమస్యల పట్ల ఆయన స్పందించిన తీరు, జనాల మధ్య ఉన్న చిన్న చిన్న తగాదాలను ఆయన తీర్చిన తీరు ఈ రోజు కూడా మా గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబంలో గుర్తుండడం, ఆయన వారసునిగా నువ్వు కూడా ఇట్లా చేస్తావనే నమ్మకం మాకు అందరికి ఉన్నది కాబట్టి పార్టీ లైన్లు అన్నీ కూడా దాటి నువ్వైతే ఒక మంచి వ్యక్తిగా ఈ గ్రామంలో చాలా మంచి వాతావరణం ఏర్పడుతుందని వాళ్ళందరూ కూడా ఆశించి నన్ను ప్రోత్సహించడం వల్ల నేను ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా రంగంలోకి దిగాల్సిన అవసరం వచ్చింది.
సో ఇప్పుడు ప్రధానంగా అంటే ఒక మంచి ఎడ్యుకేటెడ్ అయ్యిండి కూడా సో మీరు ఇటు రాజకీయాల్లోకి రావాలనే ఫస్ట్ ఆ థాట్స్, ఆ బీజం ఎట్లా పడింది?
నేను బేసిక్గా తెలంగాణ ఉద్యమం ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమకారుడిగా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన. తదనంతరం పరిగి ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో చాలా ఉవ్వెత్తున పాల్గొని చాలా క్రియాశీలక పాత్ర పోషించిన. కాలక్రమేణా కొంతకాలం టీఆర్ఎస్లో కూడా నేను పనిచేసిన. ఎప్పుడైతే జాతీయ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిందో ఆ రోజే నేను కాంగ్రెస్ పార్టీలో చేరినాక గత 11 సంవత్సరాలుగా నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నా. వివిధ హోదాల్లో పనిచేసిన, ప్రస్తుత మండలాధ్యక్షునిగా కూడా నేను కొనసాగుతున్నా. ఆ కాలక్రమంలో ఈ 11 సంవత్సరాల్లో నాకు రాజకీయ పరంగా మండల వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతమైన పరిచయాలు ఉన్నాయి. ప్లస్ చాలా ఛాలెంజింగ్ టాస్క్లను, రాజకీయాల్లో ఉన్న చాలా ఛాలెంజింగ్ టాస్క్లను నేను నా శక్తి మేరకు చాలా మెరుగ్గా నిర్వహించి గుర్తింపు కూడా తెచ్చుకున్నానని నేను భావిస్తాను.
సో ఇప్పుడు దోమ గ్రామ పంచాయతీలో 3 నామినేషన్స్ అయితే ఉన్నాయి అట్ ప్రజెంట్. సర్పంచ్ అభ్యర్థి బరిలో ముగ్గురు ఉన్నారు మీతో పాటు. సో మిగతా ఇద్దరు కాదని ఒక ఓటర్ విజయ్ కుమార్ రెడ్డికి ఓటు వేయాలంటే ఏం చూసి వేయాలి, ఎందుకోసం వేయాలి?
ప్రధానంగా నాకు గ్రామం పట్ల ఉన్న అవగాహన, నేను ఒక చదువుకున్న మరియు నా వ్యవహారము, నా వ్యక్తిత్వము, నా కుటుంబ నేపథ్యము, అదేవిధంగా నాకు సమస్యల పట్ల ఉన్న అవగాహన, నా గత రాజకీయ ప్రస్థానము, ఇవన్నీ కూడా ప్రజలను మేల్కొల్పి ఓకే ఈ మనిషి అయితే కరెక్ట్, సమస్యలను ఈయన తీర్చగలుగుతాడు, ఈ గ్రామం పట్ల ఒక స్పష్టమైన భౌగోళిక, అదేవిధంగా అభివృద్ధికి మౌలిక వసతులకు సంబంధించిన, మానవ వనరులకు సంబంధించిన ఈ గ్రామం యొక్క ప్రతి అవసరం ఈ మనిషికి స్పష్టమైన అవగాహన ఉన్నది, అదేవిధంగా ఈ గ్రామ అవసరాలను తీర్చే శక్తి ఉందని వాళ్ళందరూ నమ్ముతున్నారు కాబట్టి నేను ఈరోజు రంగంలో ఉంటున్నాను.
సో అంటే ప్రజల నుంచి, గ్రామ ప్రజల ఒత్తిడి మేరకే మీరు బరిలో ఉంటున్నారు.
అంతే. గ్రామ ప్రజలు, గ్రామంలో ఉన్న అంత అవగాహన ఉన్నోళ్ళు, చదువుకున్నోళ్ళు, కొట్ల సామాజిక బాధ్యత, గ్రామంలో కొంచెం సామాజిక స్పృహ ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఏదైతే సర్పంచ్ పదవి అనేది ఏదైతే ఉన్నదో ఇది గ్రామంకు సంబంధించిన అందరికీ సంబంధించిన పదవి. దీంట్లో స్పెసిఫిక్గా గీత గీసుకొని రాజకీయాలకు ముడిపెట్టడం అంత సమంజసం కాదు అని అన్ని సెక్షన్లు కూడా నన్ను ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాయని నేను భావిస్తా ఉన్నాను.
సో దోమ అనేది పెద్ద So population, it's big population mandal కేంద్రం.
అవును.
సో అటువంటి మండల్ పట్ల మీకు నాకు తెలిసి స్థానికులే మీరు కాబట్టి పూర్తి అవగాహన ఉంటుంది, ఏ వార్డులో ఏ సమస్య ఉంది, ఏ ఇంటిలో ఏ సమస్య ఉందని.
అవును, అవును, అవును.
సో రేపు గెలిచిన తర్వాత మీరు గ్రామ అభివృద్ధి విషయంలో ఏ విధంగా ముందరికెళ్తారని?
నాకు గ్రామంలో ఉన్న సమస్యల పట్ల స్పష్టమైన అవగాహన ఉన్నది. వాటికి తీర్చడానికి కావాల్సిన స్పష్టమైన ప్రణాళిక కూడా నా దగ్గర ఉన్నది. కాబట్టి ఆ ప్రణాళికను నేను ఆల్రెడీ రచించి పెట్టుకున్నా. ఆ ప్రణాళికకు అనుగుణంగా గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలన్నింటినీ దూరం చేయడానికి కూడా నేను కంకణబద్ధంగా పనిచేయడానికి నాకు స్పష్టమైన సూక్ష్మమైన ప్రణాళికలు నా దగ్గర సిద్ధంగా ఉన్నాయి.
సో ఏదైనా మేనిఫెస్టో ఏదైనా ప్రిపేర్ చేశారా?
మేనిఫెస్టో ప్రిపేర్ చేసిన ఒక రోజులో రిలీజ్ చేయడానికి పూర్తిగా సంసిద్ధంగా ఉన్నా.
సో త్వరలో మేనిఫెస్టో కూడా రాబోతా ఉంది.
రాబోతుంది.
అంటే కొంచెం లేట్ అయిందేమో అనుకుంటున్నాం అన్న, అంటే ఇంకా 3 డేస్ టైం ఉన్నట్టున్నది.
అంటే అది కూడా ఒక స్ట్రాటజీ. లేట్ అవ్వడం అంటే విలేజ్ లెవెల్లో ఒక ఎజెండా పోవడానికి ఎక్కువ కాలం పడుతుందని నేను అనుకోను. ఈరోజు సోషల్ మీడియా ఉన్న స్పీడ్లో ఒకరోజు సమయం చాలా సరిపోతుంది అనేది నా భావన.
ఒక 2 ఇంపార్టెంట్ పాయింట్స్ విలేజ్ సంబంధించి మీ మేనిఫెస్టోలో ఒక 2 ఇంపార్టెంట్ పాయింట్స్ రివీల్ చేసే ప్రయత్నం చేయండి.
నేను మా విలేజ్లో చాలా అత్యంత ప్రధానమైన సమస్య కోతుల సమస్య. ఈ కోతుల సమస్య పట్ల నాకు ఒక అవగాహన ఉన్నది. ఈ కోతుల సమస్యను తీర్చడానికి నా దగ్గర స్పష్టమైన ప్రణాళిక ఉన్నది.
సో దోమ మండల్లో కోతుల బెడదను పరిష్కరించే ప్రయత్నం విజయ్ కుమార్ రెడ్డి గారు చేయబోతా ఉన్నారు గెలిచిన తర్వాత 100%.
100కు 100% నా లక్ష్యం కోతుల సమస్య వల్ల ఇబ్బంది పడని గ్రామస్తుడు అంటూ లేడు అనేది నా భావన. ఇది కొంచెం జటిలమైన సమస్య అని కూడా నాకు కూడా అర్థమైంది. కానీ ఈ జటిలమైన సమస్యను ఛాలెంజింగ్గా తీసుకొని సాల్వ్ చేయాలన్నదే నా లక్ష్యం.
సో ప్రస్తుతం దోమలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి? అట్ ప్రజెంట్ మీరు అబ్జర్వ్ చేసిన ఎటువంటి సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి?
సమస్యలు అంటే ఒకటి, గ్రామం కొద్దిగా ఇంటీరియర్ ఉండడం వల్ల రోడ్ కనెక్టివిటీ ఏదైతే ప్రధాన రహదారులకు ఈ గ్రామాన్ని కనెక్ట్ చేయడం అనేది ఒక సమస్య. దాంతోపాటుగా అంతర్గత మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఈ ప్లస్ కొన్ని కాలనీలలో సీసీ రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన అక్కడక్కడ కొన్ని చిన్న ల్యాప్సెస్ కానీ, మౌలిక వసతుల పరంగా పెద్దగా లేకపోయినా ఇంతకు ముందుతో పోలిస్తే కొంచెం మైక్రో లెవెల్ ప్లానింగు. ఇంకొకటి ఏంటంటే ఆ కాలనీ వాసుల దగ్గరికి దిగి వాళ్ళని సంజాయించి వాళ్ళని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని ఆడ మౌలిక వసతులు కల్పించడంలో కొంత లోపం జరిగిందని నేను భావిస్తున్నా. కానీ నేను వాళ్ళని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని ఆ కాలనీ వాసులని, ఆ గల్లీ వాసులని, ఆ బస్తీ వాసులని వాళ్ళకి అవగాహన కల్పించి కొన్ని రోజులు వాళ్ళకు అదేదో తేడా కనిపించినా పర్మనెంట్గా వాళ్ళ శానిటేషన్ పరంగా వాళ్ళకు వచ్చే రహదారి కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల ఎంత లాభం ఉంటుందో నేను వాళ్ళందరికీ కూడా సంజాయించి అవి చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతానని నేను భావిస్తా ఉన్నాను.
సో ముఖ్యంగా సో మీతో పాటు ఇంకిద్దరు అభ్యర్థులు కూడా ఉన్నారు.
అవునవును.
సో వాళ్ళు కూడా మంచి పోటీ ఇస్తున్నట్లయితే కనిపిస్తూ ఉన్నదన్న. సో ఏదేమైనా డిసెంబర్ 17th అయితే ఓటింగ్ ఉండబోతా ఉంది మన గ్రామంలో. సో దోమ గ్రామ ఓటర్స్ కావచ్చు, జనానికి ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
అవును. ఇప్పుడు నా లక్ష్యం ఒకటే, గ్రామంలో చాలా సహోద్భావమైన సోదర భావంతో ప్రతి ఒక్కరూ మెలగడానికి కావాల్సిన వాతావరణాన్ని సృష్టించడమే నేను నా ముందున్న ప్రణాళిక. ఈ ఊర్లో ప్రతి ఓటరు, ప్రతి గ్రామస్తుడు మిగతా గ్రామస్తులందరితో కూడా ఒక సోదర భావంతో మెలిగి ఊరంతా కూడా ఒక పండుగ వాతావరణం ఉండాలి. మనిషి మీద మనిషి కల్మషం ఉండొద్దు. ఒక క్వాలిటీ ఆఫ్ ఒక నాణ్యమైన జీవితానికి, మా గ్రామస్తుడు ఒక నాణ్యమైన జీవితానికి మానసిక ప్రశాంతత, అదేవిధంగా ఆరోగ్యం, ఇట్లాంటివన్నీ కూడా ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్, నాణ్యమైన జీవితానికి కావాల్సిన అన్ని ప్రణాళికలను ఎగ్జిక్యూట్ చేయాలని నా మైండ్లో ఉన్నది. ఆ ప్రణాళికలతోనే నేను వాళ్ళని సంజాయిస్తున్నా. ఆ ప్రణాళికల కొరకే నన్ను ఎన్నుకోమని కూడా నేను వాళ్ళతో ప్రార్థిస్తున్నా.
సో విజయ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు అంటే రాజ్యాంగం ప్రకారం ఏ పదవి లేదు కాబట్టి చెప్పగలుగుతా ఉన్నారు. రేపు ఒక అధికారం వచ్చిన తర్వాత ఇదే మెంటాలిటీ, ఇదే సాఫ్ట్ కార్నర్ ఉంటుందా, లేక అధికారం ఏమన్నా మార్చే ప్రయత్నం చేస్తుందా?
ఈ ప్రతి మానవంతో సోదర భావంగా బతకాలి, నాణ్యమైన జీవితం జీవించాలనే లక్షణం నా డిఎన్ఏలోనే ఉందని నేను భావిస్తున్నా.
ఇప్పుడు ఏదో ఎన్నికల ముందు వచ్చింది కాదు ఇది.
కాదు, ఇది ఎన్నికల ముందు వచ్చింది కాదు. గతంలో మా నాన్న ఈ ఊర్లో రాజకీయాలు చేసిండు. 20 సంవత్సరాలు గడిచినా ఈ రోజుకి మా నాన్న పేరు ఆ రకమైన వాతావరణాన్ని సృష్టించడంలో అన్నదమ్ముల మధ్యలో పంచాయతీలున్నా, తగాదాలున్నా, ఇంటి దగ్గర పంచాయతీ ఉన్నా, చేను దగ్గర పంచాయతీ ఉన్నా, గట్టు పంచాయతీ ఉన్నా, ఆయన నైపుణ్యంతో వాళ్ళ మధ్యలో రిలేషన్ ఖరాబ్ కాకుండా ఏ రకంగా అయితే అప్పుడు వ్యవహరించిండో 20 సంవత్సరాల కాలం గడిచినా ఈ రోజుకి కూడా ఆ గుర్తులు ప్రతి కుటుంబంలో ఉన్నాయి. నేను ఈరోజు ప్రచారంలో పోతుంటే చాలామంది నాకు గుర్తు చేసారు, మీ నాన్న మా భూములు వంచిచ్చిండు, మా ఇండ్లు వంచిచ్చిండు, ఎవరు రాలేదు, మా మధ్యలో చాలా తగాదాలు ఉంటే సంజాయించిండు, ఈ రోజు కూడా మేము కుటుంబాలుగా కలిసి ఉన్నామంటే ఆ రోజు మీ నాయన వ్యవహరించిన తీరు బాగుంది, మేము కూడా ఉన్నాం, మీకు కూడా అవే లక్షణాలు వచ్చినాయని, కాబట్టి మీరు ఉంటే బాగుంటుంది అని నాకు వస్తున్న స్పందనను బట్టి నాకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. వాళ్ళు ఆ వాతావరణాన్ని కోరుకుంటారు. నా లక్ష్యం కూడా ఈ ఊర్లో ఆ వాతావరణం ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
సో గతంలో నాన్నగారు వర్క్ చేసిండ్రు. సో అక్కడ నుంచి సరే లీడర్షిప్ క్వాలిటీస్ మీకు ఏమన్నా అప్పటి నుంచే బిల్డ్ అయ్యిండొచ్చు మేబీ. సో అంటే మరొకసారి అటువంటి పాలనను దోమాలో అందించాలనే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది.
100కి 100% చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనిషికి మనిషికి మధ్య సోదరభావంతో, సమస్యలు ప్రతి ఊర్లో ఉంటాయి, సమస్యలు ప్రతి కుటుంబంలో ఉంటాయి, సమస్యలు ప్రతి గల్లీలో ఉంటాయి, సమస్యలు ప్రతి వాడలో ఉంటాయి. కానీ సమస్యలను తీర్చే క్రమంలో సమస్యలను జటిలం చేయకుండా, మనిషికి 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 మనసుకు మనసుకు దూరం జరగకుండా సమస్యలను సాల్వ్ చేసే నైపుణ్యము ఈ గ్రామంలో అవసరం ఉన్నది. ఆ నైపుణ్యం నాకున్నదని నేను భావిస్తున్నా. 100కు 100% ఆ రకమైన తీరును నేను కొనసాగిస్తాననేది నా భావన.
సో ఇది ఏదైతే విజయ్ కుమార్ రెడ్డి గారి మాటల్లో, సో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి అయితే సో వాళ్ళ ఫాదర్ కూడా గతంలో పనిచేసిన అనుభవం అయితే ఉంది. సో ఒక మంచి వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యుండి కూడా సో దోమాన్ కావచ్చు, సంబంధిత గ్రామాలను ఏదో తన వంతు ప్రయత్నంగా సో గ్రామాన్ని మార్చాలి, ఒక కొత్తగా మార్పు దిశగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సో సర్పంచ్ బరిలో ఉంటున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి గ్రామస్తులందరూ డిసెంబర్ 17వ తారీఖు రోజు ఓటు వేసే ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేయాలి. రాజకీయాల మీద బతకనీకి ఎవరు వస్తున్నారు, ఊరిపైన బ్రతకనీకి ఎవరు వస్తూ ఉన్నారు, సో ఎవరు ఇంతకుముందు వాళ్ళ ఫాదర్ ఏదైతే చేశారో అభివృద్ధి కార్యక్రమాలు మరొకసారి నేను చేస్తాను, సో ఏదైతే ఆ సేవ కావచ్చు, సో గ్రామానికి మంచి చేయాలనే ఆ తపన మనకు కనిపిస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. కాబట్టి గ్రామస్తులందరూ సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి రేపు సర్పంచ్ అనే పదవి ఇచ్చినప్పుడే గ్రామం అనేది ఇంకా ముందరికెళ్తూ ఉంటుంది. సో గ్రామం అన్నప్పుడు చిన్న చిన్న వివాదాలు కాదు, తగదాలు ఇవన్నీ ఉంటా ఉంటాయి. కానీ వాటిని సామరస్యంగా పరిష్కరించగల నైపుణ్యం ఎవరికి ఉంది, ఆ సామర్థ్యం ఎవరికి ఉంది, ముఖ్యంగా కోతుల బెడద, సో ఆ పరిష్కారం కూడా సో దానికి నా దగ్గర ఒక మంచి ప్రొఫార్మా ఉందని చెప్పేసి దాన్ని త్వరలోనే అప్లై చేసి గెలిచిన తర్వాత గ్రామాన్ని దోమని సాధ్యమైనంత వరకు అభివృద్ధి విషయంలో ముందరకు తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తా అని చెప్పేసి, సో ఒక్కసారి యువకునిగా ముందరకు వస్తా ఉన్నా కాబట్టి గ్రామస్తులందరూ ఒకసారి నాకు అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు దోమను అభివృద్ధి పథంలో ముందరికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా అని వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. Thank you అన్న. సో ఒక మంచి భారీ మెజార్టీతో గెలవాలని కోరుకుంటా ఉన్నాం.
Thank you. ధన్యవాదాలు.
గెలిచిన తర్వాత మంచి సక్సెస్ సెలబ్రేషన్లో కలుద్దాం.
తప్పకుండా. Thank you. Thank you.